నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathamanam silks Kukatpally Vivekananda Nagar colony, అలాగే చీరాల్లో ఉంది, వైజాగ్లో కూడా ఉంది. వారి బ్రాంచెస్కి సంబంధించి నేను చాలా మీకు అందించడం కూడా జరిగింది. ఈరోజు కూడా ఈ వీడియోలో స్పెషల్ కలెక్షన్ని అందిస్తున్నాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ చీరలు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. వైజాగ్లో ఉన్నవారు సీతమ్మధారలో ఉన్న స్టోర్ని విజిట్ చేసి సేమ్ శారీస్ని అక్కడ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక చీరాలలో అయితే అతిపెద్ద హోల్సేల్ అండి. శారీ బిజినెస్ నిమిత్తం మీకు ఏం కావాలనుకుంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా అన్నీ దొరుకుతాయి. సో మీరు స్టోరు చీరాలను విజిట్ చేసి, అంటే చీరాల్లో ఉన్న స్టోర్ను విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయకుండా శతమానం కలెక్షన్ కూడా చూసేద్దాం.
హాయ్ అండి, Nagasree Diaries followers and subscribers అందరూ కూడా బాగున్నారు కదండి. సో మనమైతే శతమానం సిల్క్స్ నుంచి తెలిసిందే కదా, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 3 మంత్స్ కూడా వెడ్డింగ్ సీజన్ కదండి. వెడ్డింగ్ సీజన్కి ఏంటంటే స్పెషల్గా జనవరి 25 నుంచి ఫిబ్రవరి 18 వరకు society Kanchi weavers exhibition sale అనేది స్టార్ట్ చేసామండి. ఈ ఎగ్జిబిషన్ సేల్లో ఏంటంటే బ్రైడల్ పట్టు అండ్ నక్షత్ర పట్టు అండ్ అంతేకాకుండా ఆర్ని పట్టు, ఈ 3 కలెక్షన్స్ కూడా మనతో పాటు కొంతమంది వీవర్స్ మన స్టోర్లో అయితే స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్ అనేది పెట్టారు. ఈ సేల్లో 20% అప్ టు 50% వరకు ఆఫర్స్ అండి. సో ఆ శారీస్ ఎలా ఉన్నాయో అని ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తాము. ఈ శారీస్ అన్నీ కూడా మన 3 లొకేషన్స్లో కూడా స్టిల్ ఎగ్జిబిషన్ సేల్ అనేది నడుస్తుందండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైజెస్ కూడా వస్తున్నాయి. అంటే తక్కువ ప్రైస్ అంటే అసలు ఈ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వలేరండి, అంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. తెలిసిందే కదా, మన రెగ్యులర్గా అమ్మే ప్రైస్ కన్నా 50% బ్రైడల్ పట్టు అయితే 50% తక్కువగా అయితే వస్తుందండి. మరి లేట్ చేయకుండా స్టోర్స్ దగ్గర అయితే స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ ఆన్లైన్ బుకింగ్స్ అవి లేవండి. మీరు ఏదైనా చూస్తాననుకుంటే కనుక వీడియో కాల్ స్లాట్ బుక్ చేయండి. హైదరాబాద్, వైజాగ్, చీరాల లోకల్ వాళ్ళు కాకుండా నాన్ లోకల్ వాళ్ళకి అవకాశం ఇద్దామని. ఎందుకంటే లోకల్గా ఉన్న వాళ్ళు కొంచెం రావడానికి ట్రై చేయండి, ఓకేనండి. అదే మీరు వీడియో కాల్ స్లాట్ అనేది మనం 2 నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఆ 2 నెంబర్స్లో ఏంటంటే మీరు మెసేజ్ చేయండి, మాకు పంచిపట్టు ఇలా వీడియో కాల్ కావాలి, లేదు అంటే నక్షత్ర పట్టు కావాలి, ఆర్ని పట్టు, ఇలా చేస్తే కనుక మా వాళ్ళు ఆ పర్టికులర్ ఐటమ్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. మరి ఇంకా లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మనం 3 వెరైటీస్ చూపిస్తున్నామని చెప్పాం కదండి. ఫస్ట్ వచ్చేసరికి బ్రైడల్ పాడియా పట్టు శారీస్ అండి. సో చూసారు కదా, శారీ కలర్ కాంబినేషన్ చాలా నిండుగా ఉందండి. మిడిల్లో కలర్ వచ్చేసరికి మంచి కనకాంబరం షేడ్కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా ఫ్లోరల్స్తో నిండుగా వీవ్ అయ్యి వచ్చింది. చూసారు కదా, మొత్తం అంతా కూడా మనకి ఇది వార్ప్ వచ్చేసరికి టిష్యూ వస్తుంది, వెఫ్ట్ వచ్చేసరికి పట్టు వస్తుందండి. సో టిష్యూ రావడం వల్ల షైన్ ఉంటుంది, మనకి పట్టు రావడం వల్ల సో ఈజీగా క్యారీ చేయగలం, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. బోత్ సైడ్స్ చూసుకుంటే కనుక మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసరికి 6 inches and next down border వచ్చేసరికి 8 ఇంచెస్ అండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, అంత బాగుండే శారీ అండి.
And next rich weaving pallu, అలానే బ్లౌజ్. సో చాలామంది మీరు ఇలాంటి శారీస్ బయట ఎక్కడికైనా షాప్కి వెళ్ళి వీడియో చూపించినప్పుడు అవి పవర్ లూమ్ అండి ఇలా అని అంటూ ఉంటారు. సో మీకు పవర్ లూమా హ్యాండ్లూమా అనేది ఇక్కడ తెలిసిపోద్దండి. చూసారు కదా, మనకి ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది హ్యాండ్లూమ్ శారీ. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే ఈ శారీస్ అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. సో మీరు బయట వాళ్ళు చెప్పేవి అలాంటి అపోహలు మీరు పెట్టుకోవద్దు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తున్న లిమిటెడ్ స్టాక్ అనేది నేను మళ్ళీ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే చాలా లిమిటెడ్గా ఉంది. దగ్గరగా ఉన్న వాళ్ళు వెంటనే వచ్చి విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ దీని శారీ ప్రైస్ వచ్చేసరికి 25,000 50% డిస్కౌంట్ అండి. అంటే 12,500 రూపీస్కే శారీ అవైలబుల్గా ఉంది. బయట మీరు ఎక్కడికైనా మార్కెట్లో వెళ్ళి చూడండి, 30,000 తక్కువ అయితే ఈ శారీ ఉండదు. సో అంత తక్కువ ప్రైస్కి అయితే మనం ఈ 25 డేస్ ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి సేమ్ దీనిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అండి. నావీ బ్లూకి మనకి టిష్యూ వచ్చేసరికి gold tissue and down border వచ్చేసరికి మనకి టొమాటో పింక్ కలర్. చూసారు కదా, రిసెప్షన్ టైంకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్, గ్రీన్ విత్ పర్పుల్. ఎప్పటికీ ever green colour combination. Engagement టైంకి చాలామంది ఇప్పుడు కూడా ఎక్కువ గ్రీనే ప్రిఫర్ చేస్తారండి, ఎందుకంటే శుభప్రదమైన కలర్ కదా. Green with contrast purple shade. And next sari వచ్చేసరికి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్ అండి. నేను శారీస్ ఇలా ఉంటాయని చూపిస్తున్నానండి. నేను చెప్పాను కదా, మీరు కావాలనుకుంటే కనుక మీకు ఏదైనా వెడ్డింగ్స్ ఉన్నా కానీ ఇచ్చిన నెంబర్స్కి స్లాట్స్ బుక్ చేసుకోండి. జస్ట్ నేను ఏంటంటే ఇలా ఉంటాయని శాంపుల్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్కి కాంట్రాస్ట్ రెడ్ కలర్. లెహెంగా కూడా సూపర్గా ఉండే శారీ అండి, ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చింది చక్కగా. చూడండి, లెహెంగాకి చక్కగా నీట్గా ఆ బార్డర్ అనేది నీట్గా ఎలివేట్ అవుతుంది. చూసారు కదా, మిడిల్లో అంతా కూడా creepers with meena weaving. And next pallu వచ్చేసరికి రిచ్ వీవింగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది. సో ఇది కూడా మనకి 25,000 50% డిస్కౌంట్లో ఉంది. నెక్స్ట్ కూడా మనకి మరొక గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ చూసుకుంటే కనుక పింక్ కలర్. అండ్ ఇది కూడా green with contrast peach colour, proper peach shade అండి. అలానే మెజంతా పింక్కి contrast Rama blue shade. Next sari చూస్తున్నారు కదండి, ఇది కూడా బ్రైడల్ పట్టు శారీ, రిసెప్షన్ టైంలో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీ అండి. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మనకి మంచి రస్టీ టోన్స్తో వచ్చిందండి శారీ అంతా కూడా. సో కలర్స్ వచ్చేసరికి maroon with blue colour and next gold colour. ఎడ్జెస్లో border వచ్చేసరికి మనకి బ్రిక్ ఆరెంజ్ షేడ్తో వచ్చింది, light brick orange colour. Sari అంతా కూడా కంప్లీట్గా లుక్ ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు, అలానే బ్లౌజ్.
చూసారు కదా. అండ్ నెక్స్ట్ దీంట్లో దీని ప్రైస్ వచ్చేసరికి 21,000 50% డిస్కౌంట్ అండి. 21,000 50% డిస్కౌంట్ అంటే మనకి 10,500 రూపీస్కి అవైలబుల్గా ఉంది. సో ఈ కాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి 27,000 వరకు అండి. ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్లో ఉన్నాయి, అంటే 13,500 రూపీస్కి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి 21,000. చూసారు కదా, yellow with contrast sea green. And next gold with contrast ice blue shade అండి. చాలా బాగున్నాయి అసలు. సో ఇప్పుడు చూపించిన 3 కూడా మనకి 10,500 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదండి, కంప్లీట్గా గోల్డ్ విత్ లైలాక్ షేడ్లో వచ్చింది. చాలా సెటిల్డ్గా ఉందండి, చాలా బాగుంది. తలంబరాల టైంలో ఇలా తీసుకుని ఇలా కట్టుకునే శారీ అండి, అంత బాగుంది, డిజైనర్గా ఉంది. అండ్ నెక్స్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు, అలానే బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, yellow with contrast maroon shade అండి. సో ఎన్ని కలర్స్ ఉన్నా కానీ కూడా మన వెడ్డింగ్స్లో ఏంటంటే ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఖచ్చితంగా తీసుకుంటామండి. సో చూసారు కదా, ఎల్లో కలర్కి contrast red colour, all over అంతా కూడా మీనా వీవింగ్ వచ్చింది క్రేపర్స్తో. అండ్ నెక్స్ట్ బార్డర్స్ చూసుకుంటే కనుక మనకి 8 to 9 inches border. And next rich weaving పళ్ళు, అలానే బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి 27,000 అండి. దీనిపైన కూడా 50% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ దీంట్లో అంటే ఈ ప్రైస్లో కలర్స్ అండి నేను చూపించేది, కలర్స్ అండ్ డిజైన్స్. గ్రీన్ కలర్కి చూసుకుంటే కనుక contrast lilac shade and mint green షేడ్కి contrast peach colour. So చూసారు కదండి, ఇవ్వండి బ్రైడల్ పట్టు శారీస్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం మంచి ఎలా అంటే ఆర్ని పట్టు శారీస్ అండి. ఆర్ని పట్టు శారీస్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్. దాంట్లో ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వచ్చిన శారీస్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అవి కూడా మంచి ఆఫర్స్లో ఉన్నాయి. ఆర్ని పట్టు శారీస్లో అండి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి గోల్డెన్ జరీ వీవింగ్తో వచ్చింది. చూసారు కదా, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ శారీస్లో ఆర్ని పట్టు ఒకటి ఉంది. బోత్ సైడ్స్ కూడా equal borders. And next rich weaving పళ్ళు, అలానే బ్లౌజ్. చూసారు కదా, శారీ అంతా కూడా మనకి ఇంత జరిగి వచ్చినా ఫుల్ లైట్ వెయిట్గా ఉంటుందండి. సో చాలామంది ఏంటంటే ఆర్ని పట్టు కట్టేవాళ్ళు వేరే ఫ్యాబ్రిక్ కలరు, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఇవి కూడా మనకి మంచి ప్రైజెస్లో ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 10,500 25% డిస్కౌంట్ అండి. 10,500 25% డిస్కౌంట్ అంటే 7,000 చేంజ్కి అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఇంత మంచి కలర్, చక్కగా ఫ్రిల్స్ పెట్టుకొని, ఇది ప్యూర్ శారీ అండి, పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ శారీ, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. చూసారు కదా, ఫ్రిల్స్ పెట్టుకున్న చక్కగా నీట్గా ఇలా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మనకి మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Purple with contrast maroon colour and bottle green shade అండి, contrast maroon colour borders. And మంచి grape wine colour, contrast blue shade.
అండ్ గ్రే విత్ మనకి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి డస్కీ టోన్ వచ్చిందండి పర్పుల్లోనే. అండ్ కింద బార్డర్స్ వచ్చేసరికి గ్రేప్ అండ్ షేడ్లో వచ్చినాయి. చూసారు కదండి, ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి క్రేపస్తో ఇది ఒక డిజైను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి కొంచెం డిజైనర్గా ఉంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. మనకి పర్పుల్ షేడ్కి కాంట్రాస్ట్ చూసుకుంటే కనుక మెరూన్ కలర్ అండి. చాలా ట్రెడిషనల్గా ఉంది శారీ. చూసారు కదా ఎంత బాగుందో. మనకి అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్తోనే వచ్చిందండి. Both sides border silver zari and మిడిల్లో డిజైన్ కూడా సిల్వర్ జరీతో వచ్చింది. చక్కగా రెయిన్ డ్రాప్స్లో వచ్చి అక్కడక్కడ కూడా రుద్రాక్ష బుటి. అండ్ నెక్స్ట్ మెరూన్ కలర్తో ఇలా సిల్వర్ జరీ వీవింగ్ నిండుగా ఫిల్ అయ్యిందండి బార్డర్లో అయితే. అండ్ నెక్స్ట్ రిచ్ వీవింగ్ పళ్ళు, అలానే బ్లౌజ్. సో ఈ శారీస్ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, 10,500 రూపీస్, 25% డిస్కౌంట్లో ఉన్నాయి. 7,000 చేంజ్కి అవైలబుల్గా ఉన్నాయి. మీరు బుక్ చేసుకోవాలనుకుంటే క్విక్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే చెప్పాను కదా, ఇలాంటి శారీస్ అసలు 7,500కి ఇంత మంచి శారీ అంటే మీకు ఎక్కడ దొరకడం చాలా కష్టం అండి. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఇది మంచి టీల్ గ్రీన్ షేడ్ అండి. కాంట్రాస్ట్ చూసుకుంటే కనుక పర్పుల్ కలర్. సో దీంట్లో వచ్చేసరికి మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ నక్షత్ర పట్టు చూద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ నక్షత్ర పట్టులో ఫస్ట్ శారీ అండి. దీంట్లో అన్ని కూడా డిజైనర్ పీసెస్ ఉంటాయండి. సో ఒకసారికి ఒకసారి సంబంధం ఉండదు. నేను ఎందుకు ఆన్లైన్ త్రూ కూడా బుక్ చేసుకోవద్దని చెప్తున్నామంటే మల్టిపుల్స్ ఉండవండి. ఇప్పుడు మనం చూపించే 3 కలెక్షన్ కూడా మల్టిపుల్స్ ఉండవు. సో మీరు ఏంటంటే పెడతా ఉంటారు స్క్రీన్ షాట్ తీసి, మా దగ్గర సేమ్ శారీ ఉండదు, మళ్ళీ ఏమంటారంటే వీడియో పెట్టిన ఒక గంటకి అయిపోయినాయా, ఇలాంటి కమెంట్స్ అన్నీ పెడుతున్నారు. అందుకనే నేను శాంపుల్గా చూపిస్తున్నాను. మీరు ఏ కలెక్షన్ కావాలనుకుంటే ఆ కలెక్షన్ మాత్రం వీడియో కాల్ స్లాట్ బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్తో స్లాట్ బుక్ చేసుకుంటే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా మా వాళ్ళు ఓపికగా చూపిస్తారండి. ఈ శారీ చూద్దామండి. ఈ శారీలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మిడిల్లో మన చాక్లెట్ టోన్ వచ్చింది, డౌన్ బార్డర్స్ వచ్చేసరికి గచ్చకాయ షేడ్ వచ్చిందండి. సో డౌన్ బార్డర్స్ అయితే మాత్రం అసలు భలే ఉన్నదండి. Copper and next silver zari వీవింగ్తో చాలా ఎలా అంటే రిసెప్షన్ టైంలో ఏదైనా బర్త్డే పార్టీస్కి అలాంటి కట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీ అండి. చూడండి ఇలా ఫ్రిల్ పెట్టిన ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ పళ్ళు కూడా రిచ్ వీవింగ్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి వీటికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలా చూసారు కదా. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి మనకి సో ఇవి ఏంటంటే మనకి 18,000 19,000 రూపీస్ శారీస్ అండి. ప్రెసెంట్ 12,500 25% డిస్కౌంట్లో ఉన్నాయండి. 9,000 చేంజ్కి ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ కదండి. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి మంచి నెమలకంఠం బ్లూ షేడ్కి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్స్ అండి. మొత్తం రిచ్ వీవింగ్తో వస్తాయి డిజైన్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ పళ్ళు, అలానే బ్లౌజ్. సో చూసారు కదండి, ఇది కూడా same price 12,500 rupees, 25% discount. And అలానే దీంట్లో వచ్చేసరికి ఇది పింక్ షేడ్ అండి, కాంట్రాస్ట్ ఎల్లో కలర్ బార్డర్స్.
ఇది కూడా మనకి ఏంటంటే రిచ్ వీవింగ్తో వచ్చిందండి. మెజంతా పింక్ కలర్కి కాంట్రాస్ట్గా చూసుకుంటే కనుక బ్రిక్ రెడ్ షేడ్తో బార్డర్స్ వచ్చాయి. ఇలా చూపిస్తాను ఒకసారి చూడండి. మిడిల్లో వచ్చేసరికి మెజంతా పింక్, కింద బార్డర్స్ వచ్చేసరికి brick red shade and blue with contrast green, next brick red కలర్తో బార్డర్స్. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి pink with contrast yellow colour అండి. ఎల్లో విత్ గ్రీన్ కలర్తో బార్డర్స్. ఇక్కడ వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా లెహేరియా స్టైల్లో golden zari with slanting lines అండి. అండ్ నెక్స్ట్ బార్డర్స్ చూసుకుంటే చక్కగా ఎలా ఉంది, ఎల్లో విత్ గ్రీన్ కలర్తో. అండ్ పళ్ళు కూడా ఇలా రిచ్గా వచ్చింది. అండ్ బ్లౌజ్ సేమ్ డిజైన్లో మనకి ఇంకొక కలర్ అండి. మిడిల్లో అంతా కూడా ఎల్లో అండ్ బార్డర్స్ వచ్చేసరికి సీ గ్రీన్ విత్ పింక్ కలర్తోనండి. సీ గ్రీన్ విత్ పింక్ కలర్తో ఉన్నాయి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా మనకి 12,500 25% డిస్కౌంట్లో ఉన్న శారీస్ అనండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ కాంట్రాస్ట్ గ్రీన్ అండి. గ్రీన్ కూడా మనకి ఇది వచ్చేసరికి సీ గ్రీన్ షేడ్ పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్. అండ్ నెమలికంఠం బ్లూ షేడ్కి నెమలికంఠం బ్లూ అండి, contrast base colour, very light weight అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. చూసారు కదండి కలెక్షన్ ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో పింక్ చేయండి. మరి ఈ వెడ్డింగ్ సీజన్లో మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటున్నారో మన nagasree diaries నుంచి అది కూడా పింక్ చేస్తే నెక్స్ట్ అలాంటి కలెక్షన్తో మీ ముందు ఉంటాము. సో లేట్ చేసుకోకుండా తొందరగా వచ్చేసండి. ఈ సేల్ అనేది 25 డేస్ మాత్రమే. Stay happy and stay tune to Sathamanam Silks.
Sathamanam silks వారి కలెక్షన్ అంతా కూడా చూశారు కదండి. మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే కనుక మీరు ఆ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళు మీకు ఆన్లైన్ ద్వారా, సారీ కొరియర్ ద్వారా కూడా పంపించేస్తారు. ఇక ఏదైనా చూడాలి పట్టులు అలా కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. హ్యాండ్లూమ్ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. Thank you.